పినతల్లి పదేళ్ల చిన్నారి చెంచమ్మను వేడి చేసినటువంటి గెంటితో కాల్చడం అనేది చాలా దారుణమైనటువంటి ఘటన.
వాళ్ళందరూ ఇక్కడ కాల్చేసారు, ఇక్కడ ఇక్కడ కాల్చేసారు. కాల్చింది చెప్పు నన్ను. అవును, ఎ- ఎడం చేతి పెట్టేసి వస్తాను నన్ను.
ఈ పక్కాల్సింది ఎవరు నీకు?
నువ్వు కాల్చింది.
అదిగా నేనే, అదిగా నేనే, అని నేనే.
అన్ని నువ్వు నువ్వు కాల్చింది. ఇదంతా నువ్వు కాల్చింది.
Welcome to S A S T V, నేను మీ ఆబిద్ హుసేన్. ఇందుకూరుపేట మండలం కుడిదిపాలెం కాకర్ల దిబ్బలో అమానుష ఘటన అయితే జరిగింది. సెల్ ఫోన్ దొంగతనం చేసింది అని ఆరోపిస్తూ పినతల్లి మాణిక్యం మరి ఒక చిన్నారి, అంటే పదేళ్ల చిన్నారి చెంచమ్మను కాల్చడం అనమాట. గెంటితో, అంటే వేడి చేసినటువంటి గెంటితో కాల్చడం అనేది, కాల్చి వాతలు పెట్టడం అనేది చాలా దారుణమైనటువంటి ఘటన. ఈ కాల్చిన గాయాలు, ముఖమంతా కాల్చిన గాయాలు ఉన్నాయి, శరీరంలో ఉన్నాయి. సో దీని మీద వెంటనే అక్కడ స్థానికులు ఎవరైతే ఉన్నారో చూసినటువంటి స్థానికులు పోలీసులకు సమాచారం అందించడం జరిగింది. పోలీసులకు సమాచారం అందించిన వెంటనే పోలీసులు అక్కడికి చేరుకున్నారు. బాలికను మెరుగైన చికిత్స కోసం ఆసుపత్రికి తరలించగా అక్కడి నుంచి ఈ విషయం సమాచారం అందుకున్నటువంటి విపిఆర్ దంపతులు వెంటనే స్పందించారు. అదేవిధంగా స్థానిక నాయకులు ఎవరైతే ఉన్నారో అక్కడ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, అలాగే మైనార్టీ నాయకులు ఇంతియాజ్, పవన్ రెడ్డి వీళ్ళందరూ కలిసి ఆ బాలికను మెరుగైన చికిత్స కోసం విపిఆర్ దంపతుల ఆదేశంతో అపోలో హాస్పిటల్ దగ్గర చేర్చడం జరిగింది. ప్రస్తుతం అపోలో హాస్పిటల్లో ఆ చిన్నారి చికిత్స పొందుతుంది. మరో నాలుగైదు రోజులు చికిత్స పొందాల్సినటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి వైద్యులు అయితే ఇక్కడ చెప్తూ ఉన్నారు. సో చిన్నారికి ప్రస్తుతం అయితే ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పి చెప్తూ ఉన్నారు. మెరుగైన వైద్యం అయితే తామైతే అందిస్తూ ఉన్నామని చెప్పి కూడా వైద్యులు తెలియజేయడం జరిగింది. సాయంత్రం ఈరోజు ఈవినింగ్ ఎక్కడెక్కడ కాలిన గాయాలు ఉన్నాయి ఏంటి అనే దాని మీద మెడికల్ బులెటిన్ అయితే రిలీజ్ చేస్తామని చెప్పి కూడా ఆసుపత్రి వర్గాలు, అపోలో ఆసుపత్రి వర్గాలు అయితే చెప్తూ ఉన్నాయి. మొత్తానికి ఏదైతే ఘటన జరిగిందో దీని మీద పోలీసులు ఇప్పటికే కేసు నమోదు చేస్తున్నారు. ఇటు విపిఆర్ దంపతులు అయితే ఆ పాప సంరక్షణ బాధ్యత అంతా తాము తీసుకుంటాము, అలాగే ఆ అమ్మాయికి చదివించే బాధ్యత కూడా తాము తీసుకుంటామని చెప్పి విపిఆర్ దంపతులు పెద్ద మనసు చేసుకుని ముందుకు రావడం జరిగింది. మొత్తానికి ఈ ఘటనకు సంబంధించి ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా, జిల్లాలో ప్రతి ఒక్కరు కూడా ఈ ఘటనకు సంబంధించే చర్చించుకుంటున్నారు, చిన్నారికి సంబంధించి చర్చించుకుంటున్నారు. ప్రధానంగా ముఖం మీద అంతా కూడా గాయాలున్నాయి, మనం చూడలేనటువంటి పరిస్థితి, అంతా గాయాలున్నాయి. సో పినతల్లి ఈ విధంగా చేయడం అనేది అత్యంత దారుణమైనటువంటి విషయం. మానవీయ విలువలు ఏ విధంగా పోతున్నాయి అనేది ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. చిన్నారిని కాలుస్తున్నారు, కేవలం ఒక సెల్ ఫోన్ దొంగతనం చేసింది అనే ఆరోపణల మీదే జరిగింది ఇదంతా కూడా. కనీసం బాబును అడిగి ఉంటే తీసారా లేదా అని చెప్పింది. చిన్న పాప, పదేళ్ల పాప తీయడం అనేది అంటే దొంగతనం చేసేంత స్థాయి కూడా ఉండదు. కనీసం ఆ పరిజ్ఞానం కూడా లేకుండా ఈ విధంగా చేయడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. ఏది ఏమైనా కూడా చిన్న ఆరోపణతో ఏదో చేశారని పినతల్లి కాబట్టి సొంత బిడ్డలైతే ఎవరు చేయరు. సొంత బిడ్డల్ని ఈ విధంగా చేస్తారా? సెల్ ఫోన్ తీశారని అడుగుతారా? అడగరు కదా. సో ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే చాలా దారుణమైనటువంటి పరిస్థితి. దీన్ని ప్రతి ఒక్కరైతే ఖండిస్తూ ఉన్నారు జిల్లాలో అందరూ కూడా.
ఆ తల్లికి ఖచ్చితంగా ఎవరైతే పినతల్లి ఉందో పినతల్లికి శిక్ష విధించాల్సిందే అని చెప్పి చెప్తున్నారు. దీనికి బాధ్యులు ఎవరైతే ఉన్నారో, సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా వాళ్ళ మీద కూడా కేసులు నమోదు చేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. మరి దీని మీద పూర్తిగా సమగ్ర విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశగా పోలీసులు అన్ని కోణాలు కూడా విచారణ చేస్తూ ఉన్నారని చెప్పి చెప్పొచ్చు. మొత్తానికి వీపీఆర్ దంపతులను కూడా అందరూ కూడా ప్రశంసించేటువంటి పరిస్థితి. ఇటువంటి ఘటనలు ఏది జరిగినా కూడా వెంటనే స్పందించి వాళ్ళకి అండగా నిలుస్తూ ఉన్నారు వీపీఆర్ దంపతులు. ఇది ఒక గొప్ప విషయం అని చెప్పి మనం అయితే చెప్పొచ్చు. కెమెరామెన్ మహేష్తో హుసేన్, SAS TV Nellore.